కురుపాం మండలంలోని ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో కొందరు గ్రామస్తులు ఓ చోట చేరి అంతా ముచ్చటించుకుంటున్నారు. ఇంతలో అటుగా ఓ భారీ కింగ్ కోబ్రా దూసుకొచ్చింది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు ఆ గిరినాగును చూసి. అలా ఆ కింగ్ కోబ్రా ముందుకు వెళ్లిపోగానే కొన్ని క్షణాల్లోనే మరో భారీ రాచనాగు దూసుకొచ్చింది. ఊహించని ఈ పరిణామానికి తీవ్ర భయాందోళనకు గురయ్యారు స్థానికులు. అక్కడి నుంచి పరుగులు పెట్టే క్రమంలో ఓ ఆసక్తికర సంఘటన వారి కళ్లబడింది. కొన్ని క్షణాల క్రితం వారి ముందు నుంచి దూసుకెళ్లిన రెండు గిరినాగులు రాసలీలల్లో మునిగిపోయాయి. ఆ దృశ్యాన్ని చూసిన స్థానికులు ఆశ్చర్యపోయారు. దాదాపు అరగంట పాటు రెండు పాములు ఒకదానినొకటి పెనవేసుకుని సయ్యాటలాడాయి. ఇలాంటి సమయంలో అవి కలిసే చోట తెల్లని వస్త్రాలను వేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని నమ్ముతారు. అందుకే ఎవరో ఆ పాములు రాసలీలల్లో ఉండగా కొత్త టవల్ను వాటి వద్దకు విసిరాడు. అనంతరం అక్కడే ఉంటే ఏం జరుగుతుందోనని భయపడిన స్థానికులంతా అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటన స్థానికంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఇప్పటి వరకు పాములు నాగుపాములు కలవటం చూశాం, కానీ ఇంత పెద్ద గిరినాగుల సయ్యాట చూడడం ఇదే మొదటిసారి అని అంతా చర్చించుకున్నారు. ఇక గిరినాగులు సంచరిస్తున్న నేపథ్యంలో కాలేజ్ పరిసరాలకు వెళ్లవద్దని స్థానికులకు సూచించారు. అలాగే స్నేక్ క్యాచర్కు సమాచారం అందించడంతో గిరినాగుల కోసం స్నేక్ క్యాచర్ గాలింపు చేపట్టాడు.